సార్, యాక్చువల్గా అఖిల భారత Padmashali సంఘం అంటే మన Padmashali సమాజానికి డైరెక్షన్స్ ఇవ్వాలి, ఒక నిర్దేశం, ఒక డైరెక్షన్లోకి తీసుకురావాలన్న ఉద్దేశం ఏ విధంగా, ఏ సందర్భంలో సంఘం ఏర్పడాలన్న ఆలోచన ఏర్పడింది, దీనికి ఆద్యులు ఎవరు, అలాగే దీన్ని ఓ స్థాయిలో రన్ చేస్తున్న మార్గదర్శకులు ఎవరెవరు అంటారు?
పూర్వం 1921లో నూకల వెంకట సుబ్బయ్య గారు, వారు మంగళగిరి వాస్తవ్యులు, కానీ పుల్లంపేటలో సంఘ వ్యవస్థాపన చేసిన తర్వాత అలా చేస్తూ చేస్తూ వచ్చిన తర్వాత 1960 ఆ ప్రాంతంలో ఆచార్య కొండలక్ష్మణ్ బాపూజీ గారి చేతిలోకి వచ్చింది. అప్పటి నుంచి మన సంఘానికి మంచి చెడు, కర్త కర్మ క్రియ అన్నీ బాపూజీ గారి చేతుల మీదనే నడిచింది. నేను కూడా బాపూజీ గారి ప్రేరణ పొందే నేను సంఘాలలోకి రావడం జరిగింది. తద్వారా నా ఉన్న సొంత వ్యాపారాలు కూడా మూసుకొని సంఘానికి అంతగా అంకితం కావడం జరిగింది.
సరే, అఖిల భారత Padmashali సంఘం ఎన్ని రాష్ట్రాలలో శాఖలు ఉన్నాయంట?
ప్రస్తుతం 14 రాష్ట్రాలలో 18 ప్రాంత సంఘాలు ఉన్నాయి. ఒక 7 ఉప ప్రాంత సంఘాలు ఉన్నాయి.
అన్నీ యాక్టివ్ మెంబర్స్.
రమారమి 80% రిజల్ట్ బాగా వస్తుంది, 20% అక్కడక్కడ డిమ్గా ఉన్నాయి.
సార్, వీటి అంటే యాక్చువల్గా ఒక సంఘం స్థాపించినప్పుడు దాని ఒక లక్ష్యం అంటూ ఉంది సార్. ఆ లక్ష్యం మన Padmashali సంఘం యొక్క లక్ష్యం ఏంటంటారు?
Padmashali సంఘం యొక్క లక్ష్యము మనం అందరము ఒకే వేదిక మీదకి రావాలి, మన అవసరాలు తీర్చుకోవాలి, మన కష్టానుష్ఠానాలు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఏదైనా అవసరాలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మనం ప్రభుత్వం ద్వారా వచ్చే మనకు పథకాలు కానీ ఇంకా ఇతరత్ర అంశాలు ఏమన్నా ఉంటే మనం షేర్ చేసుకొని ఆ లబ్ధి పొందాలనేది Padmashali సంఘం యొక్క లక్ష్యం.
సరే, చాలామంది అందరూ పొలిటికల్ లైఫ్ని లీడ్ చేయాలని ఆశిస్తుంటారు. మీకు ఏ సందర్భంలో ఈ Padmashali సంఘానికి అట్రాక్షన్ ఏర్పడింది? మిమ్మల్ని ఎవరు ఈ విధంగా ఈ డైరెక్షన్లోకి రావడానికి, కుల సంఘాల్లోకి రావడానికి ఎవరు ప్రేరేపించారు? మీకు మార్గదర్శకులు ఎవరు?
2007లో అఖిల భారత Padmashali సంఘం తిరుపతిలో అన్నసత్రం కట్టాలనే నిర్ణయం అయినప్పుడు ఆచార్య బాపూజీ గారు నన్ను ఫస్ట్ ట్రెజరర్గా అపాయింట్ చేసినాడు. అప్పటి నుంచి ఇంకా నేను ఆ యొక్క సత్ర నిర్మాణం కోసమే పనిచేస్తూ అలాగే ప్యారలర్గా నగర Padmashali సంఘం అధ్యక్షుని కూడా కావడం జరిగింది. 2009-8లో మరి మహాసభ నిర్వహణకు రిసెప్షన్ కమిటీకి ఫైనాన్స్ చైర్మన్గా ఉండి, తదుపరి 2009లో అనంతవారి గారి అకాల మరణం తర్వాత రామ్మూర్తి గారి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆయనకు తోడుగా మరొకసారి అఖిల భారత Padmashali సంఘం యొక్క ట్రెజరర్గా, కోశాధికారిగా బాపూజీ గారు అవకాశం ఇచ్చారు. అప్పటి నుంచి 9 నుంచి నేను లైన్గా అదే ట్రాక్ మీద అఖిల భారత Padmashali సంఘంలో ఉన్నాను.
సార్, Padmashali మన అఖిల భారత Padmashali సంఘానికి అనుబంధ సంస్థలు అంటే ఇప్పుడు శాఖలు ఎన్ని ఉన్నాయంటారు మన తెలంగాణతో కంపేర్ చేసుకుంటే?
మొత్తం 18 ఉన్నాయి.
విభాగాలు ఎన్ని?
18 ప్రాంత సంఘాలు ఉన్నాయి, 18 మన విభాగ సంఘాలు ఉన్నాయి. లైక్ మహిళలు, యూత్, డాక్టర్సు, అడ్వకేట్సు, సాహిత్యము, పురోహితము, ఇలా 18 విభాగాలు ఉన్నాయి. లాస్ట్ మీడియా విభాగం కూడా ఉన్నది. ఈ రీతిగా అందరిని ఎప్పటికప్పుడు ఎల్లప్పుడూ ప్రేరేపిస్తూ మరి వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నాం.
సార్, తెలంగాణ ఏర్పడిన సందర్భంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆ క్రమంలో ఈ మన రెండు సంఘాలు ఏవైతే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అంటే విభజింపే సందర్భంలో అఖిల భారతం యొక్క పాత్ర ఏ విధంగా ఉందంటారు? కొంచెం అక్కడ కొంచెం యాక్టివ్గా లేకపోవడంతో కొన్ని విభాగాలు అంటే కొన్ని 2-3 సంఘాలు ఏర్పడ్డాయి అంటున్నారు కదా
యాక్చువల్గా మా ప్రమేయం ఏమీ లేదు దాంట్లో, లేదు. యాక్చువల్గా 1964లో ఈ యొక్క తెలుగు రాష్ట్రాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, తెలంగాణ, కోస్తాంధ్ర అనే 3 ప్రాంతీయ సంఘాలు ఉండేటివి. అందులో మా ప్రమేయం ఏమీ లేదు. ఇప్పుడు కోస్తాంధ్ర అంటే రాయలసీమ కలిసిపోదామనే ప్రయత్నాలు చేస్తారు, కానీ అది ఎంతవరకు సఫలీకృతం అవుతుంది అనేది తెలియదు. అది వాళ్ళ వాళ్ళ మనోభావాల మీద ఆధారపడి ఉంటుంది.
సార్. మీరు పూర్తి సమయం మన Padmashali కమ్యూనిటీకి కేటాయిస్తున్న సందర్భంలో కొంత రూమర్స్ కూడా వస్తున్నాయి సార్, మీరు ఏ విధంగా ఇన్కమ్ జనరేట్ అవుతున్నాయి, తర్వాత మీరు వ్యక్తిగత జీవితాన్ని కూడా.
నిజము, ఏమి లాభం లేకుండా పూర్తి స్థాయిగా ఎందుకుంటాడనేది ఒక అపవాదు నా మీద మోపుతున్నారు. కానీ అలాంటిది ఏమీ లేదు. నాకు ఒక అంది వచ్చిన అవకాశం అనే భావనతో పూజ్య బాపూజీ గారు మరి నాకు ఇచ్చిన చక్కటి అవకాశంగా భావించి నేను నా వ్యాపారాలన్నీ క్లోజ్ చేసుకొని పరిస్థితులకు అనుకూలంగా నేను ఇటు కొంత సేవ చేసుకుంటూ నా యొక్క రిటైర్మెంట్ లైఫ్ని ఈ మాదిరిగా అఖిల భారత Padmashali సంఘానికి, ఇంకా weavers వెల్ఫేర్ ట్రస్ట్కి, ఇంకా అన్న సత్రాలకు కూడా కొంతవరకు చేయూతనిస్తూ ముందుకెళ్తున్నాను.
అదే సార్, ఈ సందర్భంలో కొంత మిమ్మల్ని ప్రేమించని వ్యక్తులకు మీరు ఇచ్చే సందేశం ఏమంటారు?
ఉన్నారు అంటే వాళ్ళకి సమాజం గురించి అవగాహన లేని వాళ్ళు నా గురించి అపార్థం చేసుకుంటారు. నేను ఏ వ్యక్తి దగ్గర నుంచైనా ఒక్క రూపాయి పోనీ ఏ ఒక్క వ్యక్తి అయినా నాకు కాఫీ తాపిచ్చాడా ప్రూవ్ చేయమని చెప్పండి. నేను దేయ శిక్షకైనా కూడా నేను రెడీగా ఉన్నాను. నేను అలాంటి ఇతరుల సొమ్ముకి ఆశపడ్డ వ్యక్తిని కాదు. మా అమ్మ నాన్నగారి వారి ఆశీర్వాదం, పరమేశ్వరిని ఆశీర్వాదంతో నేను ఆర్థికంగా బాగా స్థిరపడి ఉన్నాను. నా పిల్లలు స్థిరపడ్డారు కాబట్టే నేను అమెరికాకు వెళ్తున్నాను. నేను ఆర్థిక ఇబ్బందులలో ఉండి ఎవరి దగ్గర రూపాయి లంచం తీసుకోవాల్సిన కర్మ నాకు లేదు. అవసరం అనుకుంటే నేను ఇతరులకు సహాయం చేస్తాను, లేదా సహాయం మానుకుంటాను తప్ప ఎవరి దగ్గర నుంచి రూపాయి లంచముగా గిఫ్ట్గా తీసుకునే రకం కాదు నేను. దాన్ని నేను వెంటనే తిప్పికొడుతున్నాను.
అదే ఇలాంటి రూమర్స్ చేసిన వారిపైన ఏమైనా చట్టపరమైన చర్యలు?
చట్టపరమైన చర్యల గురించి కాంప్లైంట్స్ ఇచ్చాము. అవసరమైతే తగిన గుణపాఠం చెప్పడానికి వేరే టీంని ఏర్పాటు చేశాము. వారు ఆ యొక్క కార్యక్రమాలు చూసుకుంటామని హామీ ఇచ్చారు.
సార్, నేను ఎన్నో సందర్భంలో మీ దగ్గర విన్న విషయం ఏంటంటే, మన మధ్యలో సమస్య లేదంటే నాలుగు గోడల మధ్యలో చర్చించేద్దాం, సమస్య అది బయట మాట్లాడుకునే సమాజానికి పనికొచ్చే విషయం నా బయట ఓపెన్గా మాట్లాడదామన్న సందర్భం మీరు అన్నాను. రెండోది ఏంటంటే సార్, ఈ మన తెలంగాణ ప్రాంత Padmashali సంఘం, తెలంగాణ Padmashali సంఘం బాబూజీ మన బాబురావు గారు కానీ యాదగిరి గారు కానీ ఆ ఉన్న సందర్భంలో వీళ్ళు విచ్ఛిన్నమైన సందర్భం కనబడుతుంది కదా సార్, వీళ్ళు అంతే మళ్ళీ ఒక తాటిపైకి వచ్చే ఏదైనా అవకాశం కనబడుతుందంట?
వారి మనసు మారి వస్తే మేము ఆహ్వానిస్తాము. వారిలో చపల చిత్తము అంటే వారు సేవ చేయకపోయినా కూడా మాకు పేరు ప్రతిష్టలు రావాలనే భావన వాళ్ళలో ఉన్నది. ఇంకోటి, కందగట్ల స్వామి గారి చేతి కింద మేము పోతామా అనే భావన వాళ్ళు ఉంటే నేనేం చేయలేను, నేనేమి ఇక్కడేమి కొరడ పట్టుకొని ఏమి లేను. ఒక సిస్టమేటిక్గా నడపదామనే భావన ఉంది తప్ప మేమేమి ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని అధికారం మీద నేనేం చెలాయించడం లేదు. కాబట్టి వారి బుద్ధి మారి మేము కలిసి పనిచేస్తామనంటే మేము తప్పకుండా ఆహ్వానిస్తాము. మేము తప్పకుండా కలిసి ప్రయాణం చేయడానికి సంఘం ఐక్యతకి నేను ఎల్లప్పుడూ కట్టుబాటు ఉంటాను.
వ్యక్తి బలపడితే వ్యవస్థ నిర్వీర్యమవుతుంది, వ్యవస్థ బాగుపడితే మన కమ్యూనిటీకి ఉపయోగపడుతుందని మీరు అన్నారు. దీన్ని బేస్ చేసుకుని మన కమ్యూనిటీలో ఉన్న నిరుపేదలకు ఎలాంటి బెనిఫిట్ చేస్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
మహాసభ ద్వారా తక్షణమే 33 కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి వేవ్ చేసింది.
గవర్నమెంట్ నుంచి.
అది పేద పద్మశాలీలకు బాగు చేసినట్టే కదా.
అవును
మేము డొనేషన్లు కలెక్ట్ చేసి మహాసభ చేసినాం. నా ఇంట్లో నుంచి డబ్బు పెట్టలేదు. ఎందుకు పెడతాను? నేను సమయం ఇస్తున్నాను, డబ్బు ఎక్కడి నుంచి పెడతాను? నేను పెట్టలేను. బయట ఆర్థికంగా పరిపుష్టి గల వ్యక్తుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఎట్లాగో సంఘానికి సేవ చేయట్లేదు, మేం చేస్తున్నాం, మాకు చేయూతనివ్వండి, ఆర్థికంగా మాకు సపోర్ట్ చేయండి అంటే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళ శక్తి మేరకు ఒకరు 1,00,000, ఒకరు 50,000, లాస్ట్కు 15,000 వరకు కూడా ఇచ్చినారు. అలాంటి డబ్బు కలెక్ట్ చేసి ఒక సావనీర్ తీస్తున్నాము, సావనీర్లో మీ ప్రచురణ ఇస్తాము, మీ కుటుంబ సభ్యుల పేర్లు ఇస్తామంటే వాళ్ళు దానికి ఆమోదించి వాళ్ళు ఇష్టపూర్వకంగానే వాళ్ళు డబ్బు ఇచ్చారు. తద్వారా మేము అంత పెద్ద మహాసభ చేయగలిగాం. దాని ఎవరి బుద్ధి వాడిది. ఇప్పుడు కుక్కతోక గుండ్రాయి కడితే అది చక్కగా కాదు, వాడు చెడు దృష్టి ఉన్నది, పచ్చకామెరలోనే ఎవడు బాగు చేస్తాడు? నా మీద చెడు దృష్టి ఉంటే ఓకే, నేను మహాసభనైతే నా సొంతానికి వాడుకోలేదు కదా. నాకేం సొంత లాభం కోసం సీఎం గారు నాకేం ఫండ్ రిలీజ్ చేయలేదు కదా, నా పిల్లలకేం ఉద్యోగం ఇవ్వలేదు కదా.
తెలియని వ్యక్తులు ఏదో అరుస్తుంటారు, కుక్క వెళ్తుంటే ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరిగినట్టుగా మొరుగుతుంటారు. దానికి నా బాధ్యత ఏం కాదు.
ఎంతో అద్భుతంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మన 17వ మహాసభ, ఆ సభని సీఎం గారు వచ్చి ప్రసంగించడం చాలా గొప్ప విషయం సార్. ముఖ్యంగా మన ఆత్మగౌరవ సభలా భావించిన చాలామంది పద్మశాలీలు చాలా గ్రేట్గా ఫీల్ అయ్యారు సార్. ఈ చిన్న ప్రోగ్రామ్ చేసుకోవాలంటేనే ఎన్నో ఇబ్బందులు పడే సందర్భంలో అంత పెద్ద కార్యక్రమం చేసి మీరు చాలా దిగ్విజయపరిచిన సందర్భం సార్ అది. ఇంకోటి మహారాష్ట్ర మార్కండేయ గుడికి కూడా కోటి రూపాయల విరాళం అందించడం కూడా చాలా గొప్ప విషయం సార్. సార్ ఒక వినికిడి ఏంటంటే సార్, కొంత అసంతృప్తి, కొందరికి అగౌరవం జరిగిందన్న విషయం, కొంచెం ప్రోటోకాల్ మిస్ అయ్యారా లేకుంటే కొంత పిలిచి అవమానించినట్టు ఫీల్ అవుతున్న వాళ్ళకి మీరు ఇచ్చే సంజాయిషి ఏమంటారు సార్?
లేదు, యాక్చువల్గా కొంతమంది అసంతృప్తి ఉన్న విషయం వాస్తవమే. సీఎం గారు వచ్చినప్పుడు వాళ్ళు 70 మందికే పర్మిషన్ ఇస్తామన్నారు. అపరిచితులు,
30 మంది అన్నారు సార్.
మనకు పరిచయం లేని వ్యక్తులు, సంఘంలో ప్రోటోకాల్ తెలియని వ్యక్తులు వీళ్ళు వచ్చేకంటే ముందే వెళ్ళి కూర్చోవడం జరిగింది. అక్కడ కుర్చీలు లేవు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు ఏమన్నారంటే 10 మంది కిందికి వస్తే 10 మందిని పంపిస్తామని ఒక అలాంటి అంశంలో వాళ్ళు ఆ సిస్టమ్ని అట్లా తయారు చేసి పెట్టారు. మేము ఎవరిని దించాలనో ఎవరిని ఎక్కియాలనో అర్థం కాని పరిస్థితులలో కొంతమంది ముఖ్యులు మనకు మహాసభకి దగ్గరుండి పనిచేసిన వాళ్ళని మేము వేదికని ఎక్కి మా పక్కన కూర్చోబెట్టుకోవడానికి ఇబ్బంది జరిగింది. అందులోకి మేము క్షమాపణ కూడా చెప్పాము. మరి మరొక్కసారి కూడా వాళ్ళని మన్నించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను.
మీడియా ముఖం.
మీడియా సమక్షంలో మన్నించమని నేను వారిని వేడుకుంటున్నాను. ఏది చేసినా కూడా అఖిల భారత Padmashali సంఘం చేసింది అంటే అది కందగట్ల స్వామికి ఏమీ అంకితం కాదు, ఆయన చేసినట్టు కాదు, ఆయన ఆధ్వర్యంలో పని జరిగింది కానీ ఆయన కోసం చేసుకోలేదు, ఆయన ఏమీ లబ్ధి పొందడం లేదు. కాబట్టి మీరు అనేదా భావించకండి. మీకు ఒకవేళ మనసు నొచ్చుకుంటే మేము తప్పకుండా మిమ్మల్ని మన్నించవలసిందిగా మరొక్కసారి విన్నవిస్తూ నమస్కారం.
సార్ మీరు పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, తండ్రి స్థానంలో ఉన్న మీరు మీ పైన కొంచెం అసమ్మతితో రాజీనామా పర్వం కూడా జరిగింది సార్. దాన్ని మీరు ఏ విధంగా అంటే మీరు ఇది సమంజసం అంటారా? ఇది ఎందుకంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్న సంఘాన్ని నడపాలన్న మీ ఉత్సాహం కనబడుతుంది సార్. కొంచెం క్రమశిక్షణ తప్పితే దాన్ని ఎలా గాడిలో పెట్టాలని మీరు ఆ ప్రణాళిక చూసుకున్నారు?
యాక్చువల్గా మేము చేయాల్సిన పని మేము చేస్తూ ఉన్నాము. క్షణికావేశంలో అంటే ఫ్రస్ట్రేషన్, నాకు ఇంత పెద్ద మహాసభలో నాకు వేదికనెక్కే అవకాశం దొరకలేదు, వేదికనెక్కినా కానీ మాట్లాడే అవకాశం దొరకలేదు, మాట్లాడే అవకాశం దొరికింది కానీ అంశం మాట్లాడడానికి సరి అయిన సమయం లేదు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్
వాస్తవంగా ఒక వేదిక ఎక్కిన వాళ్ళందరికీ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సార్, అది వ్యక్తిగత ఇంటి ఫంక్షన్ కాదు కదా సార్, ఇది సమాజానికి సంబంధించిన ఫంక్షన్ కనుక ఈ కార్యక్రమంలో ఎంతవరకు మనం ప్రోటోకాల్ ఫాలో అవుతే బాగుంటుంది అనేది వాళ్ళు
వారు ప్రతి విషయాన్ని పర్సనల్గా తీసుకున్నారు కాబట్టి నేను చెప్పాల్సింది చెప్పాను.
సార్
వాళ్ళకు కూడా జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ కలిసి ప్రయాణం చేద్దాం, హ్యాపీగా కార్యక్రమాలు చేసుకుందామని చెప్పాను. వారు కూడా అంటే వారు తలూపారు తప్ప ఎస్ అని లేదు, నో అని లేదు. మేము కూడా కొంతకాలం నిరీక్షించి నేను యునైటెడ్ స్టేట్స్ నుంచి రిటర్న్ అయిన తర్వాత దాని మీద తగు నిర్ణయం తీసుకుంటాం.
గొప్ప విషయం జీరో జిఎస్టీ పైన మీరు దేశమంతా పర్యటించారు సార్. ఆ జీరో జిఎస్టీ కొంత స్తబ్దత వహిస్తుందన్న విషయం మీరు గ్రహించారు సార్.
అవును, దాన్ని ఏదైతే దాన్ని అంతకుముందు ఏదైతే Handloom విభాగానికి అధ్యక్షులు ఉండో ఆయన అనుకోని పరిస్థితిలో తప్పుకున్నాడు.
దాన్ని ట్రాక్
ఆయన ప్లేస్లో బూదాటి రాధాకృష్ణయ్య గారిని అపాయింట్ చేయడం జరిగింది. ఇప్పుడు జీరో జిఎస్టీ అంశము మా దగ్గర ప్రస్తుతం లైవ్లో లేదు. అది మళ్ళీ సమయానుకూలంగా ఏదైనా ఉంటే మళ్ళీ స్ట్రీమ్ లైన్లో పెట్టి దాన్ని లైన్లోకి తెచ్చుకుంటాం.
సరే, ఎంతోమంది యువతకు అఖిల భారత Padmashali సంఘం నుంచి స్టైఫండ్స్, మన ట్యూషన్ ఫీజెస్, కాలేజీ ఫీజెస్ కూడా మీరు పే చేసిన సందర్భం సార్. అంటే ఈ మహాసభని బేస్ చేసుకొని మనకు ఒక దీని ఏమంటాం సిడిఎస్ అని, సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ అంటూ ఒక సెంటర్ ఉంది సార్, నాలెడ్జ్ సెంటర్. మనకు ఒకటి మీ ఆధ్వర్యంలో అంటే నా ఒక అప్లైని మీరు స్వీకరిస్తారు, దానిపైన ఒక ఆలోచన చేస్తే
యాక్చువల్గా పోయిన 24 అక్టోబర్ నవంబర్లో ఒక 72 మంది సివిల్స్కి గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే Padmashali విద్యార్థులకు నాపా వారి సహకారంతో ఒక 5,12,000 రూపాయలు ఫీజులు, తర్వాత బుక్స్ కొనిచ్చి వాళ్ళని ప్రిపేర్ చేయడానికి కావడానికి మేము చేయూతనిచ్చాము. కానీ వారు సరి అయిన రీతిలో వాళ్ళకు సూటబుల్ మార్క్స్ రానందున వారు ఎవరు కూడా మరి ఈ గ్రూప్స్కి కానీ సివిల్స్కి కానీ అటెండ్ అయ్యారు. కానీ వారికి సరైన మార్క్స్ రానందున వారు ప్రస్తుతం వారిది అంశం అలానే ఉండిపోయింది. మరీ ఎవరైనా పేదవాళ్ళు ఎదురైనప్పుడు తప్పకుండా వారికి చేయూతనిచ్చడానికి ఇవ్వడానికి మేము ముందుకు వస్తాం.
సార్. గ్రూప్సే కాకుండా ఫోటోగ్రఫీలో కూడా దాదాపు 100 మందికి ట్రైనింగ్ ఇచ్చినాం సార్. అందులో ఒక 30-40 మెంబర్స్ ఫోటోగ్రఫీ చేస్తున్నారు సార్. ఇది మాకున్న సమాచారం సార్. ఇది కూడా మనం మన భవన్లోనే ట్రైనింగ్ ఇచ్చినాం సార్.
అవును, ఇంతకుముందు కూడా మాట ఇచ్చాము, వాళ్ళు ఎవరైనా హాస్టల్ ఫెసిలిటీ కూడా ఇస్తానని చెప్పాను.
అకామిడేషను. సరే, ఏదేమైనా ఇప్పుడున్న కాలం తరుణం ఎవరు ఎవరి చేతిలో లేరు కాబట్టి ఎవరిని మనం నిర్దేశించి నువ్వు ఇక్కడ ఉండు, ఇక్కడ తిను అని మనం చెప్పడానికి వీల్లేదు. వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కువ ఉంది. ప్రపంచంలో స్వేచ్ఛ జీవులు విజృంభించిపోతున్నారు కాబట్టి మనం పల్లెటూరు వారిని తీసుకొచ్చి కూడా మనం ఇక్కడ అకామిడేషన్ ఇచ్చి ఫుడ్ ఇచ్చి పెడితే కూడా వారు మన మీద అనవసరమైన అపోహలకు దారితీసే ప్రమాదం ఉంది. కాబట్టి మనం మన శక్తి వరకే మన అవసరమైనంతనే మనం ముందుకు తీసుకెళ్దామని తెల్లాలని నా అభిప్రాయం.
సార్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత అందరూ సంఘంలోకి వచ్చి సేవలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు సార్. సార్, రిటైర్మెంట్ వ్యవస్థ కంటే ముందు యూత్ వ్యవస్థను కూడా ఇప్పుడు మనం ఆర్ఎస్ఎస్ ఉంది సార్, చిన్న ఎగ్జాంపుల్, ఒక లైన్, ఒక systematic 1 week training session, 1 month training session మన ఈ కమ్యూనిస్ట్లో కూడా ఉంది సార్. ఇలాంటి వ్యవస్థని మన సంఘం బలోపేతం అంటే, ఎందుకంటే ఎవ్రీ సండే ఒక అవేర్నెస్ తీసుకొస్తే సంఘానికి సేవ చేయడానికి కూడా కొంతమంది యువత ముందుకు వస్తారని నా ఉద్దేశం సార్. దీనిపైన మీరు కొంచెం శ్రద్ధ వహిస్తారని.
నాకు సరైన హ్యాండ్స్ దొరికితే నేను ఎలాగైతే పూర్తి స్థాయి ఫుల్ టైం వర్కర్గా పన్నానో నా మాదిరిగా ఇంకొక డజన్ మంది అట్లీస్ట్ 10 మంది అన్నా నాకు చేయూతనిస్తే నేను తప్పకుండా ఏ ఒక్క రంగంలో అయినా కూడా నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండి, అవసరమైతే ఇప్పుడు మహాసభకి ఎట్లయితే డబ్బు తీసుకొచ్చామో అట్లా వేరే వివిధ విభాగాలకు కూడా చేయూతనివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నిన్ననే అఖిల భారత Padmashali సంఘ పురోహిత విభాగం అధ్యక్షులు గుర్రం బొజ్జన్న గారు మరొకసారి గుర్తు చేశారు, వేద పాఠశాలకు మీరు ప్రామిస్ చేశారు, వేద పాఠశాలకు మరి మాకు స్థలం ఎక్కడైనా ఇప్పించండి అని విన్నపం మరొకసారి గుర్తు చేసి వెళ్ళడం జరిగింది. ప్రతి అంశంలో కూడా మేము అలర్ట్గానే ఉన్నాం. ముందుగాల అఖిల భారత Padmashali సంఘానికి ఒక పర్మనెంట్ భవనం కోసం నేను ఫస్ట్ మొదటి కార్యక్రమం అదే అని నేను తలుస్తున్నాను. వీలైనంత వరకు ఈ యొక్క దసరా లోపల ఆ యొక్క స్థలం గురించి ఏర్పాటు చేసి తదుపరి దాని నిర్మాణాన్ని ప్రభుత్వ సహాయాన్ని అర్జించే ఒక ఆలోచనలో ఉన్నాము. కొంతమంది ముఖ్యులతో కూడా కోర్ కమిటీలో కూడా ఇలాంటి ప్రస్తావన వచ్చింది. అది నేను టూర్ వెళ్ళి వచ్చిన తర్వాత ఆ యొక్క యాక్టివిటీ స్పీడప్ చేసే యోచనలో ఉన్నాం.
అంటే సొంతంగా అఖిల భారత Padmashali సంఘానికి ల్యాండ్ తీసుకొని అక్కడే ఎస్టాబ్లిష్.
ఒక భవన నిర్మాణం చేయాలని ఒక ఆలోచన.
అదే సార్, చాలామంది కొందరు అంటే ఈ సందర్భంలో అడుగుతున్నాను నన్ను తప్పనుకోండి సార్, 100 ఏళ్ల చరిత్ర ఉన్న అఖిల భారత Padmashali సంఘానికి 100 గజాల స్థలం కూడా లేదన్న మాటకు ఇది ఒక చెంపపెట్టు అంటారా సార్?
ఒక విషయము, ఇంకా డ్రాయర్లు వేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు, ఓన్లీ చెడ్డీలు వేసుకునే వాళ్ళే ఉన్నారు. సమాజం మారుతుంది. నాకంటే ముందు పనిచేసిన వాళ్ళు ఈ ఆలోచన ఎందుకు చేయలేదు? అది ఎందుకంటే ఇక్కడ షెల్టర్ ఇచ్చింది weavers వెల్ఫేర్ ట్రస్ట్.
వాస్తవం
100 గజాలు లేదు, 10 గజాలు లేదు అనేది ఇప్పుడు మనం ఆలోచిస్తున్నాం. మనం ఏమైతే పాజిటివ్ ఆలోచనలో ఉన్నాము. ఇంతకుముందు ఏమి జరిగింది అనేది కాదు, ఇప్పుడు పాజిటివ్ ఆలోచనలు ఉన్నాము. మనం చేయడానికి ముందుకెళ్తున్నాము. ఇతరులని నాకంటే వెనుక ఉన్న వాళ్ళని దూషించడం అవసరం లేదు. నేను చేయాలనే సంకల్పం ఉంది నాకుంది. నాకు సహాయం చేస్తే అందరి సహాయ సహకారాలు తీసుకొని ఒక భవన నిర్మాణానికి నేను పూనుకుందామని నా నిర్ణయం.
సార్. ఇప్పుడు ప్రస్తుతం సార్ సోషల్ మీడియా చాలా ఫాస్ట్, అంటే అగ్రెసివ్గా ఏ జరిగిన చిన్న విషయమైనా నిమిషాల్లో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. సార్ మీరు ఎంతో శ్రమ పడుతున్నారు సార్. మీరు వేరే వేరే విభాగాల జిల్లాల అధ్యక్షులు అందరూ పడుతున్న శ్రమను సరైన ప్రమోషన్ లేదు, ప్రచారం లేదు అన్న ఇది మీరు గ్రహించాలి సార్. రెండోది ఏంటంటే సార్, మీరు ఇప్పుడు యూఎస్కి వెళ్తున్నారు సార్. అక్కడ నాపా వాళ్ళు చేస్తున్న సేవలు ప్రతి ఒక్కటి దానికి ఇప్పుడు దర్శిని యాప్ని డెవలప్ చేసిన సమయంలో సర్వీస్ ఓరియంటెడ్గా యూత్ని ఆహ్వానించి వారికి ట్రైనింగ్ ఇచ్చి సోషల్ మీడియాలో ట్రైనింగ్ ఇస్తే మన పైన ఏవైనా అనుచిత వ్యాఖ్యలు మన కులాన్ని దూషించిన వారిని కానీ ఎలాంటి అసందర్భ ప్రలాపనలు జరిగిన సందర్భంలో మన యూత్తో పాటు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటే అదొక వింగ్ని కూడా కొంచెం స్ట్రాంగ్ చేస్తే బాగుండదని నా అభిప్రాయం సార్. దానిపైన మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు మోడీ గారికే తప్పట్లేదు చివాట్లు, నేనెంత వాడిని? ఎవరో వందలనో లక్షలనో ఒకడు ఎవడో ఒకడు ఉంటాడు. అలా అంత మాత్రాన నేను నిరుత్సాహపడి నా సేవనేం ఆపడం లేదు. రేపు రేపు ఇక్కడ మన అఖిల భారత Padmashali సంఘంలో కరగని ధనం లేదు. నేను 2009 నాడు నేను అఖిల భారత Padmashali సంఘంలో ట్రెజరర్గా నేను పోస్ట్ తీసుకున్నప్పుడు 1,00,000 రూపాయలు కూడా నగదు లేదు. ఇవాళ అట్లీస్ట్ 25 to 30 lakhs reserve fund తయారు చేసినాము. అంత కూడా లేదు. 1,00,000 రూపాయలు లేని వ్యవస్థలో ఈ 15-16 సంవత్సరాల నుంచి నేను 25 నుంచి 30 లక్షల రూపాయలు రిజర్వ్ ఫండ్ తయారు చేశానంటే శ్రమ పడితేనే, శ్రద్ధ పెడితేనే కదా డబ్బు తయారైంది. నాకు పాజిటివ్ వ్యూ ఉన్నది కాబట్టి నేను చేశాను. ఫ్యూచర్లో ఇంకా మంచిగా చేయడానికి నేను తప్పకుండా ముందుకు వెళ్తాను. చేయూతనిచ్చే వాళ్ళు నాకు అండగా ఉండాలి, అదే నా ఆశయం.
సార్, ఈ మీ దగ్గరికి వచ్చి మీతో చనువేర్పడిన సందర్భంలో సార్ కొందరు దారి తప్పుతున్న వాళ్ళని, కొందరికి చెలక్తులు వదిలి కానీ, తర్వాత వ్యంగ్యంగా కానీ వాళ్ళని దారిలోకి తెచ్చుకునే ఆ చాణక్యత మీ దగ్గర ఉందని చాలామంది ప్రశంస సార్ దీనిపైన. అంటే ఇది ఈ విద్యని ఎక్కడ నేర్చుకున్నారు
నాకు కూడా కొంత ఓపిక అనేది ఉంటుంది. నాకు కూడా ఓపిక నశించిన తర్వాత నేనేం చేయలేను. నా శక్తి మేరకు నాతో పాటు చనువుగా ఉండడానికి నేను అందరితో మరి వారి మనసులోకి నేను వెళ్ళి నేను నా లైన్లోకి తెచ్చుకుంటాను. అప్పటికి కూడా వాళ్ళు రాకపోతే నేనేం చేయలేను. నా ఓపిక నశిస్తే నేను కూడా సామాన్య మానవునిగా వ్యవహరించి మరి వ్యవస్థలో నా పని నేను చేసుకుంటూ పోతున్నాను. వాళ్ళని వదిలిపెట్టడం జరుగుతుంది. అనేక మంది మహాసభ ద్వారా కూడా దూరం అవుతున్నారు. రేపు రేపు ఇంకా కూడా కొంతమంది అయ్యే అవకాశాలు ఉన్నాయి.
సార్? చివరిగా మీ తల్లిదండ్రుల పేరు, మీ బ్యాక్గ్రౌండ్, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అమ్మగారు వారి పిల్లలు.
నేను 1960 మార్చి 15th నాది పల్లెటూరు చౌటుప్పల్ పక్కన మందోనిగూడెంలో నా జననము. నేను ఎస్ఎస్సి వరకు చౌటుప్పల్లో చదివాను. తదుపరి వ్యాపార రీత్యా వలిగొండలో బట్టల కొట్టు పెట్టాను. 79లో హైదరాబాద్ వచ్చాను. చిన్న చిన్న కిరాణా కొట్టు, మిఠాయి వ్యాపారం, అన్నీ మార్కెట్లో ఎన్ని వ్యాపారాలు ఉన్నాయో అన్ని వ్యాపారాలు చేస్తూ ఆ మధ్యనే 84లో సన్లైట్ అని అక్రాలిక్ బోర్డ్స్ తయారీ యూనిట్ పెట్టాము. తద్వారా ఆర్థికంగా పురోగతి చెందుతూ ఆ తర్వాత 2000 సంవత్సరంలో జూట్ ఇండస్ట్రీ కూడా పెట్టినాము. Shivashakti jute products private limited అని యార్న్ ఇండస్ట్రీ పెట్టాము. మా బాబు బీపీఓ పెట్టాడు. తర్వాత జెమినీ క్రియేషన్స్ అని first biggest digital printing unit పెట్టాము. కానీ ఏది చేసినా కూడా కొన్ని వ్యాపారం పరంగా అనుకూలించలేదు. తద్వారా 2007 నుంచి పూర్తి స్థాయిలో అఖిల భారత Padmashali సంఘానికి పనిచేస్తున్నాను. మా నాన్నగారి పేరు కందగట్ల నరసింహ, అమ్మగారి పేరు అనసూయ, నా శ్రీమతి శోభ. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి డిలైట్ కంపెనీలో మేనేజరు, హైదరాబాద్ హెడ్. అమ్మాయి అమెరికాలో ఉంటుంది, అమ్మాయి దగ్గరికే వెళ్తున్నాము. ఇంకో అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది. ఇది నా పరిచయము. నమస్కారం.
సార్, చివరిగా మన యూత్కు, మన కమ్యూనిటీకి సేవ చేయడానికి మీరు ఇచ్చే సందేశం, అంటే ఆ యూత్ని అట్రాక్ట్ చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీ
యూత్ని అట్రాక్ట్ చేయాలి, చేస్తాము. కానీ ఏదైనా ఆర్థికంగా పురోగతి చెందితేనే కానీ ఆయన సేవ చేయగలడు. ఆర్థికంగా ఆయనకి ఏదైనా ఉద్యోగము, వ్యాపారం ఉంటేనే కానీ కుల సేవ చేయగలడు. ఆయన లేనప్పుడు ఎలా చేస్తాడు? ఇప్పుడు నాలాగా నేను ఇంటి దగ్గర భోంచేసి క్యారియర్ తీసుకొని వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. నా మాదిరి చేసేవాళ్ళు ఎంతమంది దొరుకుతారు?
కష్టం. అలాంటి వాళ్ళు యూత్ దొరికినప్పుడు తప్పకుండా వారి సేవలు నేను వినియోగించుకుంటాను, వారికి కాళ్ళు కడిగి నెత్తిలు చల్లుకుంటాను. సంఘ సేవ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను తప్పకుండా ఆహ్వానిస్తాను.
అంటే భవన్ దాకా రావడానికి చాలామంది జంకుతున్నారు. రీజన్
రావాలి, అది వాళ్ళ స్వేచ్ఛ. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి వాళ్ళకేమి జంకు
Padmashali అంటే నల్గొండ, నల్గొండ పోచంపల్లి అంతే ఉంది సార్, వేరే జిల్లాలో లేదు.
అవసరం లేదు. అందరు రావచ్చు, మెదక్ వాళ్ళు రావచ్చు, మహబూబ్నగర్ వాళ్ళు రావచ్చు, నిజామాబాద్ వాళ్ళు రావచ్చు. వాళ్ళు రావడానికి ఇబ్బంది పడితే సేవ ఎలా చేస్తారు? నేను రావడానికి ఇబ్బంది పడలేదే. బాబూజీ గారు వచ్చారు, కూర్చో, కూర్చున్నాం, ట్రెజరర్గా తీసుకో, నువ్వు వర్క్ చేయు, చేశాను.
చాలామంది రూమర్స్ ఏంటంటే సార్, Padmashali సంఘం అంటే వ్యక్తి పూజనే జరుగుతుంది, వ్యక్తులకు సన్మానాలే జరుగుతున్నాయి, ఇది సంఘం బలోపేతం కోసం చాలా కార్యక్రమాలు జరగాలి, అది జరగట్లేదు.
నాకేమో పూజ జరగట్లేదు, నేనేమో దండలు వేసుకోవట్లేదు, అది ఏమైనా కావచ్చు.
అంటే మీ విషయం కాదు సార్, ఇక్కడ వేరే వాళ్ళది.
నా వరకు నేను అందరికీ లిబర్టీ, స్వేచ్ఛ ఇస్తాను, నేను పని చేయించుకుంటాను, వాళ్ళతో పాటు నేను కూడా పని చేస్తాను.